టైం మారడం అంటే ఏంటో తెలుసా? రాజకీయాల్లోకి పనికిరాడన్నారు, భరించాడు. పర్సనల్ లైఫ్ ని అవమానించారు, సహించాడు. ప్యాకేజ్ స్టార్ అని గేలి చేశారు, ఓర్చుకున్నాడు. ఎమోషనల్ స్టార్ అని హేళన చేశారు, దిగమింగాడు. అసెంబ్లీ కాదు కదా, అసెంబ్లీ గేటును కూడా తాకనివ్వమన్నారు, మౌనంగా ఉండిపోయాడు. ఫర్ ఏ చేంజ్ ఇప్పుడు టైం మారింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి సముద్ర మట్టం పెరిగి జూన్ నాలుగు తర్వాత ఒక నాయకుడి ప్రమాణ స్వీకార సభ ఆకాశం మొత్తం మేఘాన్ని బద్దలు కొట్టడానికి రెడీగా ఉంది. డెబ్బై వేల మెజార్టీతో అసెంబ్లీ గేటును తన్నుకుంటూ లోపలికి వెళ్లే రోజు రానే వచ్చింది. కొణిదెల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే సాబ్, మనల్ని ఎవరు ఆపేది?